యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట యాదాద్రిలో వ్యాపార సముదాయ పత్రాలను అందజేశారు ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య. ఆలయ అభివృద్ధిలో షాపులు కోల్పోయిన బాధితులకు న్యూ బస్టాండ్ వద్ద నిర్మించిన షాపులకు ధృవీకరణ పత్రాల పంపిణీ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారులకు సర్టిఫికెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ఆలయ అభివృద్ధిలో షాపులు కోల్పోయిన వారికి పత్రాలు ఇవ్వటం శుభపరిణామమని అన్నారు. మిగిలిన వారికి తొందరలోనే పత్రాలు ఇస్తామన్నారు. షాపుల్లో మిగిలిన సౌకర్యాలు ఏర్పాటు చేసి షాపులు ప్రారంభం చేసుకుందామన్నారు.
గత 4-5 సంవత్సరాల కింద ఏదైతే గుట్ట అభివృద్ధిలో భాగంగా కింద ఉన్నటువంటి 140 మంది షాపులు కోల్పోయారు, ఇండ్లు కోల్పోయారు. వాళ్ళందరికీ కూడా షాపులు కేటాయించాలని చెప్పి ఈ 4 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి గుండం దగ్గర షాపులు కేటాయించినా కానీ వాళ్ళకు పత్రాలు ఇవ్వకపోవడంతో వాళ్ళు గత 2 నెలల కింద నన్ను సంప్రదించడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే షాపులు కోల్పోయిన వాళ్ళకందరికీ కూడా షాపులు ఇస్తాను మాటిచ్చి ఇవాళ 139 మందికి షాపులు అలర్ట్ చేసినాం. ఇంకా కూడా షాపులను ఒక 15-20 రోజులనే పునరుద్ధరించి అన్ని షాపులు కూడా అక్కడ నడిచే విధంగా మేము కార్యాచరణ చేస్తాం. కాబట్టి గుట్టను నమ్ముకు 50 మందికి కూడా ఇంకా షాపులు రాలేదు. వాటిని కూడా గౌరవ ముఖ్యమంత్రితో మాట్లాడి సంబంధిత కలెక్టర్ గాని ఇక్కడ ఆర్డీఓతో మాట్లాడి వాళ్ళకు కూడా షాపులు ఇస్తామని చెప్పి మాట ఇస్తున్నాం. ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు. ఆ స్వామివారి సన్నిధిలో ఆ స్వామివారి కాళ్ళ కింద అందరం కూడా వచ్చే భక్తులకు సేవ చేసుకుంటే బతున్నాం. కాబట్టి అందరం గత పూర్వవైభవం తేవడానికి ఇక్కడ స్థానికంగా కూడా అందరూ సహకరించి వచ్చే భక్తులకు అన్ని వసతులు కల్పించాలని చెప్పి ఇవాళ కొండపైన రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.